రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 23 నుంచి 25 వచనాలు ధ్యానించుదాం. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు, పక్షుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకొనున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. యుగయుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమెన్. మన దేవుడు అదృశ్య దేవుడు. ఆయన అదృశ్య లక్షణములు, ఆయన నిత్యశక్తి, సమస్తము ఆయన సృష్టించిన విధానము మనం చూచినప్పుడు ఆయన యొక్క శక్తియు, ఆయన దేవత్వమును, ఆయన యొక్క అదృశ్య లక్షణములన్నీ ఈ విధంగా అగుపరచడం మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అట్టి గొప్ప దేవుడు ఈ సృష్టిని సృష్టించి ఉండగా ఈ సృష్టిలోని కొన్ని వస్తువులను తీసుకొని మానవుడు తనకు నచ్చినట్టుగా విగ్రహాలు మలుచుకొని లేదా ఒక పోలికని తయారు చేసుకొని ఇందులో దేవుడు ఉన్నాడు, ఇది దేవుని స్వరూపం అని దానికి మొక్కటము సరైనది కాదు. అలాగే దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రభువైన యేసుక్రీస్తుని మన స్వంత రక్షకునిగా అంగీకరించి రక్షించబడిన మనము దేవుని యొక్క ప్రతిమలు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు బొమ్మలు, సిలువ ఆకారాలు ఇలా రకరకాల విధాలైనటువంటి బొమ్మలు చేసుకొని ఇంట్లో పెట్టుకోవడము లేదా కొన్ని మందిరాల్లో వాటిని తగిలించి వాటికి నమస్కరించడం వంటివి చేయకూడదు. చూడండి, లేవీకాండం 19వ అధ్యాయము 4వ వచనంలో, మీరు వ్యర్థమైన దేవతల తట్టు తిరగకూడదు, మీరు పోత విగ్రహములను చేసుకొనకూడదు, నేను మీ దేవుడనైన యెహోవాను. అలాగే చూడండి, ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 19వ వచనము, సూర్యచంద్ర నక్షత్రములైన ఆకాశ సైన్యమును చూచి మరలు కొల్పబడి నీ దేవుడైన యెహోవా సర్వాకాశం క్రిందనున్న సమస్త ప్రజల కొరకు పంచిపెట్టిన వాటికి నమస్కరించి వాటిని పూజింపకుండునట్లు మీరు బహు జాగ్రత్త పడుడి. విన్నారు కదా, దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, పోత విగ్రహాలు చేసుకొనకూడదు, వాటికి మొక్కకూడదు అని. చూడండి, ద్వితీయోపదేశకాండము 12వ అధ్యాయం 30 నుంచి 31 వచనాలు. వారి దేవతలను ఆశ్రయింపగోరి ఈ జనములు తమ దేవతలను కొలిచినట్లు నేనును చేసేదనని అనుకొనకుండా జాగ్రత్తగా ఉండవలెను. తమ దేవతలకు వారు చేసినట్లు నీవు నీ దేవుడైన యెహోవాను గూర్చి చేయవలదు.
ఈ విగ్రహారాధన ఎప్పటి నుంచో ఉండింది. మనుషులు ప్రతిమలు తయారు చేసుకొని మందిరాలు కట్టి లేదా ఒక గుళ్ళని నిర్మించి వాటిలో విగ్రహాలను పెట్టి వీటిలో దేవుడు ఉన్నాడు అని వాటికి మొక్కడము, పూజించడము ఎప్పటి నుంచో కొనసాగుతూనే ఉంది. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు వారు అనగా అన్యజనులు యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించని వారు విగ్రహారాధికులు చేసినట్టు నీవు నీ దేవుడైన యెహోవాకు చేయకూడదు అని దేవుని వాక్యం మనకి చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. చాలామంది యేసుక్రీస్తు ప్రభువు ప్రతిమ అని చెప్పి ఒక ఫోటోని తమ ఇళ్ళలో పెట్టుకుంటూ ఉంటారు. కొన్ని మందిరాల్లో యేసుక్రీస్తు ప్రభువు సిలువ వేయబడిన ఆకారాన్ని తయారు చేసుకొని ఆ ప్రతిమలు, ఆ విగ్రహాలని మందిరాల్లో పెట్టుకొని వాటికి నమస్కరించి వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇలాగ చేసేది ఎవరు? అన్యజనులు కదా. అన్యజనులు దేవుడు సృష్టించిన ఈ సృష్టిలో కొంత భాగాన్ని తీసుకొని, అదొక చెట్టు కావచ్చు, రాయి కావచ్చు, అది ఏదైనా సరే మట్టి కావచ్చు, వాళ్ళు తమకు నచ్చినట్టుగా విగ్రహాలని మలుచుకొని వాటికి రకరకాల రంగులు పూసి వాటిని అలంకరించి గుళ్ళల్లో పెట్టి పూజిస్తూ ఉంటారు. మరి దేవుడు అందులో ఉంటాడంటారా? దేవుడు తాను సృష్టించిన ఈ యొక్క సృష్టి యావత్తు మనకు పంచిపెట్టి ఉన్నాడు కదా. అది భూమి, చెట్లు, ఆకాశం క్రింద సమస్తాన్ని దేవుడు మనకిచ్చి ఉన్నాడు. అలాగే సూర్యచంద్ర నక్షత్రాలు, వీటికి కొంతమంది సూర్య నమస్కారాలు అని సూర్యునికి నమస్కరిస్తూ ఉంటారు, చంద్రుడిని. అలాగే రకరకాలుగా వారు ఊహాగానాలు ఏర్పరచుకొని తమకు నచ్చినట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తూ పూజలు చేస్తూ ఉంటారు. దేవుడు అంటున్నాడు, అలాగూ చేయవద్దు, అది హేయము అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. సూర్య చంద్ర నక్షత్రాలని సృష్టించింది ఎవరు? భూమిని సృష్టించింది ఎవరు? దానిని సమస్తాన్ని సృష్టించింది ఎవరు? దేవుడే కదా. మరి దేవుడు సృష్టించిన ఈ సృష్టిలో అది చెట్టు కావచ్చు, రాయి కావచ్చు, మట్టి కావచ్చు, ఏదైనా నీవు కొంత భాగాన్ని తీసుకొని దాన్ని విగ్రహంగా మరల్చినప్పుడు దానిలో కొంత భాగము మట్టిలో కలిసిపోతుంది, లేదా మిగిలిపోయినటువంటి ఆ చెక్కబడిన ఏదైతే వస్తువులు ఉన్నాయో అవి కాల్చివేయబడతాయి. మనుషులు తాము చేతితో చేసిన ఆ యొక్క విగ్రహానికి మాత్రమే వాళ్ళు పూజలు చేస్తూ వాటిని ఆరాధిస్తూ ఉంటారు. ఇది సరైనదేనా? ఒకసారి ఆలోచించండి. దేవుడు తాను సృష్టించిన ఈ సృష్టిలో ఉండడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునిని ఒక విగ్రహంలో బంధించలేవు. ఆయన మహిమ, ఆయన నిత్యశక్తి ఎంతో గొప్పది. అందుకనే ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయంలో 19వ వచనంలో ఈ మనుషులు ఇలాగ చేస్తారని దేవుడు ఎరిగి ఉండి దేవుడు మనకి సెలవిస్తూ ఉన్నాడు. సూర్యచంద్ర నక్షత్రములైన ఆకాశ సైన్యమును చూచి మరలు కొలపబడి నీ దేవుడైన యెహోవా సర్వాకాశం క్రిందనున్న సమస్త ప్రజల కొరకు పంచిపెట్టిన వాటికి నమస్కరించి వాటిని పూజింపకుండునట్లు మీరు బహుజాగ్రత్త పడండి అంటున్నాడు.
మరి కొంతమంది ఇలా అంటూ ఉంటారు, ఎవరి విశ్వాసం వారిది, ఒక విగ్రహాన్ని తీసుకొని లేదా ఒక ఫోటో తీసుకొని అది యేసుక్రీస్తు ప్రభు బొమ్మ అని చెప్పేసి, లేదా ఆయన సిలువబడిన ఆకారాన్ని వాళ్ళు చెక్కించుకొని దాన్ని విగ్రహంగా ఒక గుడిలోనో లేదా ఒక ఇంటిలో తమకు నచ్చిన ప్రదేశంలో పెట్టి దానికి నిత్యం పూజలు చేస్తూ వాటికి నమస్కరిస్తూ ప్రార్థన చేస్తూ ఉంటారు. మరి అన్యులు కూడా అలాగే చేస్తూ ఉన్నారు కదా. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ద్వితీయోపదేశ కాండం 12వ అధ్యాయము 30 నుంచి 31 వచనాల్లో అంటున్నాడు దేవుడు, వారు తమ దేవతలకు చేసినట్లు నీవు నీ దేవునికి చేయకూడదు అని. మరి చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది కదా. కనుక విగ్రహారాధన అనేది అది కేవలము దేవునికి అయిష్టమైనటువంటి కార్యము. కనుక దాన్ని విడిచిపెట్టి నిజమైన దేవుడు, అదృశ్య దేవుడు, మన దేవుడు మన హృదయంలో నివసిస్తాడని నమ్మండి. నీ హృదయమే దేవుని ఆలయము. కనుక నీ హృదయమును దేవుని ఆలయాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అందులో దేవుడు నివసించుచున్నాడు. కనుక మీ హృదయం ఒకవేళ అపవిత్రమైనది ఉన్నట్లయితే, దేవునికి అయిష్టంగా ఉన్నట్లయితే, అందులో కుళ్ళు, కుతంత్రాలు, అసూయ, ద్వేషము, కలహాలు, అపవిత్రత మరి ఏదైనా ఉండిన యెడల దేవుడు అందులో నివసించలేడు. దేవుడికి నువ్వు దూరంగా ఉండాల్సి వస్తుంది. దేవుని చెంతకు రండి, అప్పుడు ఆయన మీ చెంతకు వస్తాడు. దేవునికి మీ హృదయాన్ని అప్పగించుకోండి, అప్పుడు దేవుడు నీ హృదయంలో నీలో ఉండి ఆయన అద్భుత కార్యాలు నీ ద్వారా చేస్తాడు. చూడండి, రోమపత్రిక 1వ అధ్యాయం 23వ వచనంలో, వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు, పక్షుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపంగా మార్చిరి అని. చూశారు కదా, మన దేవుడు అక్షయమైన దేవుడు, ఆయన శాశ్వతమైన దేవుడు, యుగ యుగములు జీవించు దేవుడు. అట్టి గొప్ప మహిమాశక్తి గల దేవుణ్ణి నీవు ఈ సృష్టిలో, ఈ సృష్టితో నశించిపోయే ఈ సృష్టితో కొంత భాగాన్ని తీసుకొని దాన్ని విగ్రహంగా మార్చి ఇందులో దేవుడు ఉన్నాడు, ఇది దేవుని ప్రతిమ అని చెప్పడము ఎంతవరకు న్యాయము, ఎంతవరకు సరైనది? అది దేవుడు సమర్థిస్తాడా? ఆలోచించండి. అలాగే మరి కొంతమంది మనుషుల యొక్క నిజంగా చాలామంది ఇది దేవత, ఈమె అద్భుతాలు చేసింది, అతను అద్భుతాలు చేశాడు, ఆయన దేవుడు అని చెప్పేసి వాటిని విగ్రహాలుగా చేసుకుంటూ ఉంటారు. అనేకమైన విగ్రహాలు ఉన్నాయి, అవన్నీ మీకు తెలియనివి కాదు. అలాగే మరి కొంతమంది పక్షుల యొక్కయు, అలాగే చతుష్పద జంతువులు అంటే పాకేటువంటి భూమి మీద పాకే జంతువుల యొక్కయు, పాము విగ్రహము, ఇలా రకరకాల విగ్రహములు చేసుకొని వాటిని ప్రతిమా స్వరూపంగా మార్చేసి ఇందులో దేవత్వం ఉంది, దేవుని శక్తి, ఇది దేవుడు అని వాటిని కొలుచుకి వాటి మొక్కి దేవుణ్ణి ఎంతగానో అవమానపరుస్తున్నారు.
ఇటు క్షయమైనటువంటి వస్తువులతో విగ్రహాలు చేసుకొని వాటికి మొక్కి పూజించడము, వాటిని ఆరాధించడము దేవుని అవమానపరచడమే, దేవుని దుఃఖపెట్టడమే, బాధపెట్టడమే కదా. అందుకే ఇటువంటి వారిని ఎన్నిసార్లు చెప్పినాను వీరు వినరు. ఎవరి విశ్వాసం వారిది, ఎవరి భక్తి వారిది అని చెప్పేసి తమకు తోచినట్టు దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యపెట్టి, పెద్ద చెవిని పెట్టి తమకు నచ్చినట్టుగా విగ్రహాలు చేసుకొని వాటికి గుళ్ళు కట్టి వాటిలో ఆ దేవుడు ఉన్నాడు అని చెప్పేసి వాటిని పూజించి ఆరాధిస్తూ దేవుని ఎంతగానో వాళ్ళు దుఃఖపెడుతున్నారు, బాధ పెడుతున్నారు. ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరం అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెనని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే వారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించారు. అవును, దేవుడు సత్యవంతుడు. ఆయన సమస్తము ఈ లోకంలో సృష్టించిన యావత్తు దేవుని సృష్టి, దేవుని చేతి పని అని మనం గ్రహించుకోవాలి. అందులో దేవుడు ఉండడు అని గ్రహించుకోవాలి. దేవుడు నీ హృదయంలో నీలో నివసించాలని కోరుకుంటున్నాడు. చూడండి, నీ దేహము దేవుని ఆలయం అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. నీ దేహంలో దేవుడు నివసింపగోర్చు ఉన్నప్పుడు నువ్వెందుకు ప్రతి విధమైనటువంటి విగ్రహ రూపాలను చేసుకొని వాటికి మొక్కి పూజిస్తూ ఉంటావు? ఎంతగా నీవు దేవునికి చాలా ఘోరంగా మీరు బాధ పెడుతూ ఉన్నారో, దూరంగా ఉన్నారో ఒకసారి ఆలోచించుకోండి. అలాగే ఇటువంటి పనులు చేసిన వారికి ఎంత చెప్పినా నువ్వు విననప్పుడు వాళ్ళని దేవుడు వదిలేస్తాడు, అపవిత్రతకు వాళ్ళని అప్పగించేస్తాడు. ఇక వాళ్ళు వాళ్ళ హృదయంలో వాళ్ళకి తలంపులు, ఆలోచనలు అనుసరించి జీవిస్తూ వారికి నచ్చింది చేసుకుంటూ పోతూ ఉంటారు. దేవుని సత్యాన్ని పెడచెవిని పెట్టేసి దాన్ని అసత్యానికి మార్చేసి, ఏది సత్యము? విగ్రహంలో దేవుడు ఉన్నాడు అనేది సత్యమా? లేదు నేను మీ హృదయంలో నివసిస్తాను, నేను మీలో ఉంటాను అనేది సత్యమా? ఒకసారి ఆలోచించండి. దాన్ని పక్కన పెట్టి వేసి విగ్రహాలను పూజిస్తూ విగ్రహాల్లో దేవుడు ఉన్నాడని నిన్ను నువ్వు సమర్థించుకుంటూ నీ యొక్క భక్తిని నీవు ఈ విధంగా వ్యర్థంగా నువ్వు జీవిస్తూ ఉంటే ఆ యొక్క భక్తి వ్యర్థమే కదా. నీ భక్తి అంతయు వ్యర్థమైపోతుంది. మీరు దేవుని ఎంతగానో అవమానపరుస్తున్నారు, బాధ పెడుతున్నారు. దేవుడు మన గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, నిత్య శక్తిగల దేవుడు, నిత్యము యుగములు జీవించేవాడు, క్షయమగు వస్తువుల్లో నివసింపడు, అందులో దేవుడు ఉండడు. దేవుని ఆలయం మన దేహం, మన హృదయమే. కనుక మనల్ని మనము దేవునికి అప్పగించుకొని ఇందులో ఈ యొక్క దేహంలో, ఈ హృదయంలో దేవునికి స్థానం ఇచ్చి ఆయన్ని ఈ దేహం ద్వారా మన హృదయంలో ఆరాధించు ఆయన్ని మహిమపరుద్దాం.